అనాయాసం ఎంత గొప్పదో అనసూయ ఇది అంత గొప్పది. ఉండవలసింది అక్కడ చెప్పారు, ఉండకూడనిది చెప్తున్నారు. అసూయ లేకుండుట అనసూయ. దేవతలు కూడా పాడైపోవడానికి కారణమేది అని అడిగారు, అసూయ అన్నారు. మనుష్యులు కాదు, మనుష్యుల వరకే అయితే దాని స్థాయి కొంతవరకు. దేవతలు కూడా పాడైపోతూ ఉంటారు. దేవతలంటే మనని అనుగ్రహించగలిగిన వారు. మనని అనుగ్రహించగలిగిన దేవతలు కూడా ఏ గుణం వల్ల పాడైపోతారు అంటే అసూయ వలన పాడైపోతారు. అసూయ పెట్టుకుని దేవతల యొక్క కథలలో కూడా చెయ్యకూడని పనులు చేసి పాడైన వారు ఎందరో ఉన్నారు. అందుకని చెయ్యకూడని పని చెయ్యకూడదు. అసూయ అన్న మాటకి అర్థం ఏమిటంటే అవతల వారంత గొప్పవాణ్ణి నేను కాలేకపోయానన్న బాధ మనసులో ఉన్న కారణం చేత అవతల వారి కీర్తికి కళంకం తెచ్చేటట్టుగా వారి గుణములను దోషములుగా మార్చి మాట్లాడుతూ ఉండడం. మనసులో తెలుసు ఆయన అటువంటి వాడు కాడు, ఆయన ఉన్నతుడు, చాలా గొప్పవాడని తెలుసు. తెలిసిన ఆయన గురించి చాలా తక్కువ చేసి మాట్లాడడం. ఎందుకట్లా మాట్లాడుతుంటాడు అంటే మనసులో అసూయ. ఆయన గొప్పవాడు, నేనంత గొప్పవాణ్ణి కాలేకపోయాను, అంత గొప్పవాణ్ణి కాలేకపోయానన్నది ఒక చింత కింద మనసులో మారుతుంది. ఎందుకనంటే శరీరం చితి మీద పెట్టిన తరువాత కాలిపోతుంది, ఒకసారే కాలిపోతుంది శరీరం. చితి మీద పెట్టిన తరువాత భస్మ అయిపోతుంది. చింత అట్లా కాదు, చచ్చిపోయే వరకు కాలుస్తూ ఉంటుంది. ఆ చింత దేని వలన వస్తుంది అంటే అసూయ వలన బాగా పెరుగుతుంది. అదొక పుండు లాంటిది. దుర్యోధనుడు చూడండి, ఆ ఒక్క గుణానికే పాడైపోయాడు. ధర్మరాజు తనకన్నా బాగా శాస్త్రమెరిగినవాడు, అనేక విషయములు చదువుకున్నవాడు. అందుకని ఋషులు కానీ కృష్ణ పరమాత్మ కానీ ఆయనని ఇష్టపడతారు. ఆయనకి విషయము తెలుసు, తెలుసు అనుష్ఠిస్తాడు. ధర్మరాజు గారు అన్ని చదువుకున్నాడు, అంత అనుష్ఠిస్తాడు. అందుకని ధర్మరాజుని గౌరవించాలి, తనకన్నా పెద్దవాడు. అంత గొప్పవాడని ధర్మరాజుని దుర్యోధనుడు గౌరవించి ఉంటే అసలు భారత యుద్ధం లేదు. అందుకని ధర్మరాజు మీద అసూయ. భీముడికి తనకన్నా బాహుబలం ఎక్కువ, అందుకని భీముడి మీద అసూయ. అర్జునుడు తనకన్నా ధనుర్విద్యా పారంగతుడు, అందుకని అర్జునుడి మీద అసూయ. ఈ ముగ్గురి మీద పెట్టుకున్న అసూయ దుర్యోధనుణ్ణి సరిగ్గా నిద్రపోనివ్వలేదు. అసూయ ఏం చేస్తుందంటే ఎవరి మీద అసూయ ప్రబలిందో వారి మీద నిష్కారణంగా పాపకార్యం. మొదటి పాపకార్యం ఏమిటంటే వదరి మాట్లాడడం, అవతల వారిని తక్కువ చేసి వారి ఎందు ఎన్ని మంచి గుణములున్నా మంచి గుణములు ప్రస్తావించకుండా కేవలము వారు చెడు మాత్రమే చూపిస్తున్నట్టు, చెడు మాత్రమే అనుష్ఠిస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉండడం. అట్లా మాట్లాడడం వల్ల ఏమవుతుంది అంటే మనకి పాపం చుట్టుకుంటుంది. కారణం, భగవంతుడు ఏ ప్రాణికి ఇవ్వని వాక్కు నీకు ఇచ్చాడు. ఆ వాక్కు ఎంత సద్వినియోగం చేస్తున్నావన్నది భగవంతుడు చూస్తూ ఉంటాడు. లోకంలో ఏ ఒక్కరి పూర్ణముగా సద్గుణములుండవు, ఏ ఒక్కరి యందు పూర్ణముగా దుర్గుణములుండవు. ఒక రోజంటేనే 12 గంటలు చీకటి ఉంది, 12 గంటలు పగలుంది. ఒక మనిషి అన్న తర్వాత మంచి గుణాలు ఉంటాయి, దుర్గుణాలు ఉంటాయి. నువ్వు అతనితో ఏ కారణము చేత సమన్వయం అవుతున్నావు? అతనికి నీకు ఎందుకు అనుబంధం అంటే, ఆయన నువ్వు నడుపుతున్న సంస్థలో ఒక ఉద్యోగి. ఆయన వ్యక్తిగత జీవితం కానీ, ఆయన వ్యక్తిగత జీవితంలో ఆయనకున్న దుర్గుణములు కానీ నీకు కొంతవరకే ప్రభావం. ఆయన నీతో కలిసి సంస్థ లక్ష్య సాధన ఎందు త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడు నువ్వు దానిని చూడకుండా ఇతర విషయాన్ని చూసి అదే మాట్లాడడం పాపకర్మ. అట్లా చేయడానికి వీల్లేదు. అది తనని తాను పాడు చేసుకోవడం. ఎప్పుడూ ఇతరుల యందు దోషములు మాత్రమే ఎంచడం. అసలు సద్గుణములు లేవా? నీ యందు లేవా? నీ యందు ఏ దుర్గుణము లేకుండా ఉందా? ఉండదు. నా యందు ఏదో దుర్గుణం ఉంటుంది. నీ దుర్గుణాన్ని నువ్వు పరిశీలనం చేసుకో, నువ్వు ఉద్ధరణ పొందుతావు. ఇతరుల దుర్గుణాల గురించి నువ్వు అదే పనిగా మాట్లాడితే ఏమిటి నీకు దానివల్ల కలిసి వస్తుంది? నీకు వారికి ఏ కారణం చేత అనుబంధం? అక్కడ వరకు అది సరిగా ఉంటే నీకు చాలు. అది దాటి నీకు అనవసరం. అది ఎంతో అవసరమైతే దాని గురించి విచారణ చేయవలసి ఉంటుంది. దాని ప్రభావం నువ్వు నడుపుతున్న సంస్థ మీదకో, నీతో కలిసి పనిచేస్తున్నప్పుడో, నీ మీదకో, నీ కీర్తి మీదకో ప్రసరిస్తుందేమో అన్నప్పుడు దాన్ని విచారణ చెయ్యాలి. లేనప్పుడు అసలు ఆ విషయాల గురించి ఎంత తక్కువ మాట్లాడగలిగితే అంత గొప్ప విషయం. కొంతమంది మహాత్ముల్ని నేను చూశాను. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే, మీరు ఎవరి పేరెత్తండి ముందు మంచి మాట్లాడతారు. మీరు ఏదైనా చెడు గురించి చెప్పబోయారనుకోండి, ఇప్పుడు మనకి దాంతో పని ఉంది, ఇద్దరు వదిలేయండి, మనకి ఇప్పుడు ఆ విచారణ చేయవలసిన అవసరం ఏం లేదుగా, వద్దు అంటారు. అంటే నిష్కారణంగా దోష విచారణ చేయడానికి ఇష్టపడరు అసలు. ఎందుకు ఆ పాపం మనకంటారు. అది సత్ప్రవర్తన అంటే. అసూయ లేకుండా ఉండాలి అంటే ప్రాథమికంగా ఒక సత్యాన్ని తెలుసుకుని ఉండాలి. మీరు ఎక్కడికి పారిపోండి, మీకు ముగ్గురు కనపడతారు. ఒకటి, మనకన్నా అధికులు కనపడతారు. రెండు, మనతో సమాన స్థాయి కలిగిన వారు కనపడతారు. మూడు, మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవారు కనపడతారు.
మనకన్నా అధికులు లేకుండా ఉండరు. ఇప్పుడు నేను ఈ ప్రవచనం చేస్తున్నాను, నాకన్నా అద్భుతంగా ప్రవచనం చేయగలిగిన వారు, నాకన్నా ఎన్ని విషయాలో ధారణ చేసిన వారు, అమృతప్రాయమైన మాటలు అందించిన వారు ఎందరో ఉన్నారు. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు మహాభారతాన్ని ధారణ చేసి ఎన్ని ధర్మసూక్ష్మ సమన్వయం చేస్తూ ఎంత గొప్ప ప్రసంగం చేసేవారు. శ్రీభాష్యం అప్పలాచార్యులు గారు రామాయణం గురించి ప్రవచనం చేస్తుంటే ఎంత భక్తిగా ఎంత గొప్పగా మాట్లాడుతుండేవారు. అట్లా ఎందరో మహానుభావులు, వారందరికీ అంత ప్రజ్ఞ, అంత ధారణాశక్తి, అంత వాగ్వైభవం, అటువంటి వాక్య నిర్మాణ ప్రజ్ఞ. వారు ఎంత తపస్సు చేశారో, ఎంత ఈశ్వరానుగ్రహమో, ఎంత వాగ్దేవీ కటాక్షమో. అటువంటి వారికి రెండు చేతులెత్తి నమస్కారం చేస్తే వారు నన్ను ఆశీర్వచనం చేస్తారు, నేను వృద్ధిలోకి వస్తాను. అంతేకాని నేను అటువంటి మహాత్ముల్ని మీద నేను ఏడిచాను అనుకోండి, వాళ్ళకంత పేరేమిటి, వాళ్ళకంత ప్రఖ్యాతని ఏమిటని ఏడిస్తే నాకేం వస్తుంది? బాగుండదని అవతల వారు వినవచ్చు, కానీ ఇన్ని చెప్పే ఈయనకి ఈ దోషం ఏమిటి, వాళ్ళతో ఈయనకి పోలిక, మహాత్ములు కదా, ప్రాతస్మరణీయులు కదా, వాళ్ళు నమస్కార యోగ్యులు కదా, అటువంటి వారిని కించపరిచి ఈయన మాట్లాడచ్చా అంటారు. నాకన్నా అధికులు కనపడితే నేను రెండు చేతులెత్తి నమస్కరించగలగడం అసూయ లేకుండా ఉండడానికి మొట్టమొదట పాటించవలసిన నియమం. నాతో సమానులు కనపడ్డారనుకోండి, ఆదరభావం. నేను ఇవాళ ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చానన్న విషయం నాకు తెలుసు. ఒక వ్యక్తి ఒక గొప్ప శాస్త్రవేత్తగా ఒక స్థాయికి చేరుకున్నాడు అనుకోండి, 4 ఏళ్లకు ఒక ప్రమోషన్ తీసుకుంటే 24 ఏళ్లలో 6 ప్రమోషన్లు తీసుకుని ఆయన అంత పెద్ద స్థాయికి వెళ్ళారు. ఆయన తన పక్కవారిని చూసి ఏమంటారు? నేను 24 ఏళ్ళు తపస్సు చేసి కష్టపడి రాత్రింబవళ్ళు పనిచేసి నా పై అధికారుల్ని మెప్పించి అనుభవం సంపాదించి ఇవాళ ఈ స్థాయికి వచ్చారు. ఆయన కూడా అంత కష్టపడి ఆ స్థాయికి వచ్చారు. ఆదరభావం తప్ప పోల్చుకుని ఏ విధమైనటువంటి దోషములను చూసే ప్రయత్నం ఉండదు. ఆదరంతో చూడడం, అసూయ ఉండదు. నాకన్నా కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నారెవరో, వారికి ఏమనిపిస్తుంది? ఆయనలా నేను వృద్ధిలోకి రావాలని ఉంటుంది. ఈశ్వర ఆయనకు కూడా విభూతిని కటాక్షించి ఆయన కూడా వృద్ధిలోకి వచ్చేటట్టుగా అనుగ్రహించని నేను ప్రేమతో ఈశ్వరుడికి నమస్కారం చేసి వారికి ఆశీర్వచనం చేయగలగాలి. ఈ మూడు జీవితంలో నేర్చుకున్న వాడెవడో వాణ్ణి అసూయ అంటుకోలేదు.
ఇనప కడ్డీ అక్కడ ఉంటే దానికి తడి తగిలితే అంత ఇనప కడ్డీ కూడా తుప్పడుతుంది. ఇనప కడ్డీ కాలుతోందనుకోండి, దానికి తుప్పట్టడం సాధ్యం కాదు. ఈ మూడు గుణములు జీవితంలో అలవాటు అయ్యాయి అనుకోండి, నాకన్నా పెద్దలు, నాకన్నా గొప్పవారు, వారు అంత గొప్ప స్థితిని పొందినవారు, అన్ని చదువుకున్నవారు, అన్ని నేర్చుకున్నవారు, అన్ని ప్రక్రియలు తెలిసున్నవారు, వారితో పోలిస్తే నేను ఎంతటి వాణ్ణి అని వినయంగా నేను నమస్కారం చెయ్యగలిగితే నాకు అసూయ రాదు. పై పై నమస్కారం కాదు, మనసులో భావన పరిపుష్టత ఉండాలి. సమానులు కనపడినప్పుడు ఆదరభావం, నాకన్నా కింది స్థాయిలో ఉన్నవారు కనపడినప్పుడు వారు వృద్ధిలోకి రావాలని త్రికరణ శుద్ధిగా నేను ప్రేమించి వారి కొరకు భగవంతుణ్ణి ప్రార్థించి ఆశీర్వచనం చెయ్యగలిగినటువంటి సంస్కారం పొంది ఉండడం. ఈ మూడు కలిగి ఉండాలి. రెండు, అసూయ లేకుండా ఉండాలి అంటే, అసూయతో ప్రవర్తించకుండా ఉండాలి అంటే ఎవరికి వారే ఎప్పుడూ ఒక ధర్మాన్ని పాటించాలన్నాడు. ఏకంగా మహానుభావుడు 2 పర్వాలు మాట్లాడాడు భీష్ముడు. మహాభారతంలో ఆయన మాట్లాడిన 2 పర్వాలే గుండె ఊపిరితిత్తులు. ఒకటి శాంతి పర్వం, ఒకటి అనుశాసనిక పర్వం. 2 పర్వాలు మాట్లాడిన తర్వాత ఆయన చెప్పిన ధర్మాలన్నీ విని ధర్మరాజు గారే, తాత ఇన్ని ధర్మాలు జ్ఞాపకం ఉంచుకోవడం ఎలా, తేలికగా ధర్మాన్ని పట్టుకోవడానికి నాకు ఏదైనా సారం అందించన్నాడు. అది భీష్ముడంటే. వెంటనే భీష్ముడు అన్నాడు, ఒరులేమేమి యొనర్చిన నరవరా అప్రియము నీ మనంబున కగు, తానురులకు నది చెయ్యకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్ అన్నాడు. ఈ పద్యం ఆంధ్రదేశంలో చాలా కాలం ఒక దినపత్రిక సంపాదకీయం పైన ఈ పద్యాన్ని ప్రచురిస్తుండేది. ఒరులేమేమి యొనర్చిన నరవరా అప్రియము నీ మనంబున కగు. నేను ఒకళ్ళని ఏదైనా మాట అనే ముందు వాళ్ళు నన్ను అలా అంటే నేను బాధపడతానా? అలా బాధపడతాను అని నాకు అనిపిస్తే నేను ఇతరుల్ని ఆ మాట అనకుండా ఉండడం మర్యాద. వాళ్ళు నన్ను అలా ప్రోత్సహిస్తే, నేను పేదవాడిని అనుకోండి, అవతలవారు నా పేదరికాన్ని కూడా గౌరవించి, ఏమయ్యా దేశంలో పేదరికంలో ఉండి వృద్ధిలోకి వచ్చిన వాళ్ళు ఎంతమందో తెలుసా? ఘంటసాల వెంకటేశ్వరరావు గారు చేతిలో ఒకే ఒక రూపాయి కాసుంటే నాలుక శోషించిపోయి స్పృహ తప్పి పడిపోయే స్థితిలో తినడానికి ఏమీ లేక విజయనగరంలో సోడా తాగుదామని ఆ రూపాయి కాసు పట్టుకెళ్ళి కిళ్ళీ కొట్లో ఇచ్చి మాట నోటంట రాక సోడా ఇమ్మని అడిగితే ఇది సత్తు రూపాయి చెల్లదని పడేశాడు.
పడేస్తే ఏం చేయాలో తెలియనప్పుడు పక్కన భగవంతుడు ఆ రూపంలో వచ్చాడు. ఒక బైరాగి, ఆ పిల్లాడే ఇలా రా అని పైన ఉన్న ఉత్తరీయం తీసి ముడేసి జోలె కింద కట్టి వీధుల దగ్గరికి వెళ్ళి మధూకరం చెయ్యి, భిక్షాటన చెయ్యి అన్నాడు. ఆ జోలె పట్టుకుని భిక్షాటన చేసి బతికారు. తినడానికి పళ్ళెం లేక ఆ గుడ్డలోనే అన్నం కూరలు ఉంచుకుని రాత్రి తింటుండేవారు. పాచిపోతే గుడ్డలో కట్టినందుకు ఆ గుడ్డ చెరువులో కడుక్కునేవారు. అన్నం లేక పడుకున్న రోజులు ఎన్నో ఘంటసాల గారు. ఆయన ఎప్పుడు దాచుకోలే. ఆయన వ్యాసాలు రాసుకున్నారు ఆయన పడ్డ కష్టాల గురించి. నేను ఇప్పుడు చెప్పింది ఘంటసాల గారు రాసుకున్న వ్యాసంలోంచి చెప్తున్నాను. తమ పేదరికాన్ని ఆయన దాచుకోలే. ఆ తర్వాత ఆయన ఎంత గొప్పవారయ్యారు. అయితే పాట్రాయని సీతారామ శాస్త్రి గారు ఆయనకి పాఠం చెప్పిన గురువు గారిని ఇంటికి తీసుకొచ్చి ఇల్లు కట్టుకోగానే ఇంట్లో ఉంచుకుని శుశ్రూష చేసి గౌరవించి పంపించారు. అంతమందిని ఆదరించారు. చిట్ట చివరికి తను వృద్ధిలోకి వచ్చే రోజుల్లో అందరూ దేశ స్వాతంత్రం కోసం నడుస్తుంటే నాకెందుకు ఇదని చెప్పి తాను కూడా స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని కారాగారానికి వెళ్ళారు. పొట్టి శ్రీరాములు గారితో కలిసి కారాగారంలో ఉండేవారు. పొట్టి శ్రీరాములు గారి దేశభక్తి తెలుసు కాబట్టి ఆయన చనిపోతే అప్పటికి గొప్ప పేరున్న గాయకుడు ఘంటసాల గారు, నేనేమిటి అక్కడ కచేరీ చేయడం ఏమిటని లేకుండా పొట్టి శ్రీరాములు గారి అంత్యక్రియలు జరుగుతుంటే శ్మశానంలో దేశభక్తి గీతాలతో కచేరీ చేసిన మహానుభావుడు ఘంటసాల వెంకటేశ్వరరావు అంటే. ఆయన పేదరికం అగౌరవపరచడానికి పనికొస్తుందా? ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పేదవాడు అంటామా? అమర గాయకుడు అంటాం, గంధర్వగానం అంటాం. నువ్వు ఇతరుల్ని ఒక మాట అనే ముందు అది నిన్నంటే అని ముందు ఆలోచించు. ఆలోచించి నేను బాధపడతాననుకుంటే ఆ మాట అనకు. నన్ను ఇతరులు ఇట్లా చేస్తే నేను బాధపడతాను, అయితే నువ్వు ఇతరుల పట్ల అట్లా చేయకు. అంతకన్నా ధర్మం లేదోయ్ ధర్మరాజా. ఏది మాట్లాడినా ఏది చేసినా ఓసారి నీకు అని అన్వయం చేసుకో, ఎలా ఉంటుందో చూసుకుని వచ్చేయి, అదే ధర్మం. ఒరులేమేమియునర్చిన నరవరా అప్రియము నీమనంబునకగు, తానొరులకునది చెయ్యకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. పరమధర్మ పథంలో గొప్పదేది అంటే తనని తాను పరిశీలించుకుంటూ ఉండడం అంతే. అప్పుడు ఆయన చేసేదల్లా ధర్మమే. అసూయ లేకుండా ఉండాలి అంటే నా ఎందు లేని గుణాన్ని, నా ఎందు లేని తప్పుని తప్పుగా చిత్రీకరించి మాట్లాడితే నేను ఎంత బాధపడతానో, ఇతరుల గురించి నేను మాట్లాడినా వాళ్ళు అట్లాగే బాధపడతారు కాబట్టి నేను మాట్లాడకూడదు అని తెలుసుకుని ప్రవర్తించగలగడం. అసూయ పోగొట్టుకోవడానికి అది కారణమవుతుంది. నిజంగా అసూయ లేకుండా మనసు ఉండగలిగితే నా దృష్టిలో అంతకన్నా సంస్కారవంతుడైన వ్యక్తి లోకంలో ఉండడు. జమైకాలో పరుగుల పందెంలో పాల్గొనేటటువంటి ఒక మహానుభావుడు ఉండేవాడు, హుస్సేన్ బోల్ట్ అని, మీ అందరూ చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయన ప్రపంచ ప్రఖ్యాతి వహించి 9 మాటలు ప్రపంచ రికార్డు పొందాడు. 10వ మాట ఆఖరిసారి పరిగెడుతున్నాడు.
స్టేడియంలో కొన్ని లక్షల మంది కిక్కిరిసిపోయి ఉన్నారు. ఆఖరిసారి పరిగెడుతున్నాడు హుస్సేన్ బోల్ట్ అని. ఆయనే ముందు రావాలని చెప్పి అందరూ లేచి నిలబడి అరుస్తున్నారు. ఆయనే ముందు పరిగెడుతున్నాడు. అకస్మాత్తుగా మూడే మూడు క్షణాల తేడాలో గ్యాట్లిన్ అని ఇంకొక క్రీడాకారుడు ఆయన్ని దాటి ముందుకెళ్ళిపోయాడు. ముందుకు వెళ్ళిపోగానే ఇన్ని లక్షల మంది కూర్చుండిపోయారు. అరే రే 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 రే, ఆఖరి పోటీలో హుస్సేన్ బోల్ట్ ఓడిపోయాడు. గబగబా పాత్రికేయులు అందరూ మైకులు పట్టుకుని ఆయన దగ్గరికి వచ్చేసి మీ ప్రతిస్పందన ఏమిటన్నారు. ఆయన అన్నాడు, నేను మామూలు మనిషిని అన్నాడు. గెలుపోటములు ఉంటాయి. ఎంత సంస్కారం అండి నిజంగా. అప్పుడు బయటకు వస్తుంది, బోరున ఏడవలేదు, నేను మనిషిని, గెలుపోటములు ఉంటాయి అన్నాడు. ఈ గెలిచిన ఆయన, ఇంత రికార్డు సృష్టించిన వ్యక్తి ఆఖరి పోటీలో గెలిచిన వాడిని నేనని ఆయన ఇలా ఇలా పెద్ద నృత్యాలు చేయలేదు. ఆయన వచ్చి హుస్సేన్ బోల్ట్ పాదాల మీద పడిపోయి కన్నీళ్లతో అభిషేకం చేశాడు. ఒక క్రీడాకారుడుగా పరిగెత్తాను తప్ప మీ మీద గెలిచి బాధ పెట్టడం నా ఉద్దేశ్యం కాదు. ఈ రికార్డు నాకు వచ్చినా ఎక్కడో మనసులో వెలితుందని ఆయన కాళ్ళు పట్టుకుని ఇచ్చాడు. భుజాలు పట్టి పైకి లేవనెత్తి కౌగిలించుకున్నాడు హుస్సేన్ బోల్ట్. అది జీవితాలంటే. ఒక్కొక్క సందర్భంలో బయటపడుతుంది, అబ్బా ఏమి వ్యక్తిత్వం రా, ఏమి మాటలు రా, ఏమి మహానుభావుడు రా, ఏమి సంస్కారం రా అనిపిస్తుంది. అటువంటి సంస్కారాన్ని సాధించుకో, అది మనిషి అంటే. తప్ప కేవలం రెండు కాళ్ళున్నాయి, రెండు చేతులున్నాయి, తలకాయ ఉంది అంటే మనిషి ఎందుకు అవుతాడు? కాదు, గుణములను నువ్వు సంపాదించుకోవాలి. అవి నీ తనంత తానుగా నీ దగ్గరికి రావు. చాలామంది కామక్రోధములు విడిచిపెట్టేయండి అంటారు. కామక్రోధములు ఎప్పుడు విడిచిపెట్టేస్తాను? నేను ఇలా పట్టుకున్నాను అనుకోండి మైక్ని, మీరు అలా పట్టుకోకండి, చటుక్కున అది విద్యుద్ఘాతానికి కారణం కావచ్చు, వదిలేయండి అన్నారు అనుకోండి, నేను వదిలేస్తాను. అది నన్నట్టుకుందనుకోండి, మీరు వదిలేయండి అంటే నేను ఎలా వదలను? అది నన్నట్టుకుంటే. కామము క్రోధము నేను పట్టుకోలేదు, కామము క్రోధము నన్ను పట్టుకున్నాయి. ఇప్పుడు వాటికి విరుగుడు ఏమిటంటే ఈ గుణాలు. జలగలను ఉండేవి మా చిన్నతనంలో. మేము ఏలూరు దగ్గర తమ్మిలేట్లో చిన్నతనంలో ఈత కొడుతుంటే ఆ జలగ పట్టుకునేది. ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుందని ఆ జలగ పట్టుకుంటే ఏడుస్తూ ఇంటికి వెళ్ళామనుకోండి, వాళ్ళకి తెలిసిపోతుంది జలగ పట్టుకుందని. అందుకని మేము చిన్నప్పుడు పెద్దవాళ్ళ దగ్గర ఓ చిటకా నేర్చుకుని ముగ్గేసి ముగ్గు కొబ్బరి చిప్పలో పట్టుకెళ్ళి ఒడ్డును పెట్టుకునేవాళ్ళం. ఆ జలగ పట్టుకోగానే అది ఎంత లాగండి వదలదు, సాగుతుంది. జలగ సాగినట్టు సాగేటరా అంటారు. అది రక్తం లాగేస్తూ ఉంటుంది. ఆ ముగ్గు చిటికెడు తీసి దాన్ని నోటి దగ్గర వేసారనుకోండి, అది ఎక్కడ పట్టుకుందో అక్కడ వదిలేస్తుంది, వదిలి కింద పడిపోతుంది. జలగ పట్టుకుంటే మీరు విడిపించుకోలేరు, జలగ వదిలేయాలి. జలగ వదిలేయాలంటే ముగ్గు దాని నోటి దగ్గర వేస్తే వదిలేస్తుంది. ఉత్తమ గుణములు నేర్చుకుంటే దుర్గుణములు మిమ్మల్ని వదిలేస్తాయి.
ఆ ఉత్తమ గుణములను ఎలా నేర్చుకోవాలో, ఎందుకు నేర్చుకోవాలో, ఏవి జీవితంలో నీకు అఖిలార్థ సాధనమవుతాయో గౌతమ ఋషి చెప్తున్నాడు. అందుకని అనసూయ అది ఒక్కటి కాని ఉండిపోయిందా లోపల, నువ్వు ఎంత గొప్పవాడివని అనిపించుకున్నా పక్కన మాత్రం నీడలా అది నీ మనసుని పాడు చేసేస్తూనే ఉంటుంది. ఎంత పైకి మంచివాడిలా కనపడినా లోపల అసూయ ఏర్పడింది అనుకోండి, అది మొట్టమొదట అవతల వారిని తక్కువ చేసి మాట్లాడిస్తుంది. ఎందుకంటే ఆ అసూయ కోపానికి కారణమవుతుంది. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూడపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధు నధిక్షిపేత్ అంటారు హనుమ సుందరకాండలో. కోపం వచ్చినవాడు మొట్టమొదట అదుపు తప్పిపోయి నోటి మీద అదుపు లేక ఏం మాట్లాడతాడో తెలియదు. పెద్దల్ని కూడా అధిక్షేపించి మాట్లాడతాడు. ఆ కోపానికి గురైపోయిన వాడు చిట్ట చివరికి అవతల వారిని చంపడానికి కూడా వెనకాడడు. ఎంత పాపం చేయిస్తుందో. ధ్యాయతో విషయాన్ పుంసః సంగత్ శేషూపజాయితే సంగాత్ సంజాయితే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి అంటాడు గీతాచార్యుడు. బాగా జారుడు పలక మీద పైకెక్కిన వాడు ఎంత తేలికగా కాలు జారితే కిందకి పడిపోతాడో అంత తేలికగా పడిపోతాడు అసూయ కలిగిన వాడు. ఎందుకంటే అది గుప్తంగా లోపల ఉండి ఎప్పుడు పాపాచరణం చేద్దామా, ఎప్పుడు అవతల వారిని దెబ్బ కొడదామా, పాడు చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటుంది. దాని వలన వారు ఎంత మహాత్ములో ఎంత ఉత్తములో వారి పట్ల నువ్వు ప్రవర్తించిన ప్రవర్తన అంత పాపమై చుట్టుకుంటుంది. ఎందుకది? దాని వలన ఏం కలుగుతుంది? దుర్యోధనుడు ఏం సాధించాడు? అదే దుర్యోధనుడు ఇటువంటి ధర్మరాజు నా అన్న, ఇటువంటి భీముడు, ఇటువంటి అర్జునుడు నా సహోదరులని కౌగిలించుకుని ఉండుంటే అసలు ఎటువంటి రాజ్యం ఏర్పడి ఉండేదో. అది చెయ్యలేకపోయాడు, అసూయ పొందాడు. ఎన్ని కోట్ల మంది తెగటారిపోయారు భారత యుద్ధంలో. నీ అసూయ నువ్వున్న స్థానాన్ని బట్టి ఒక్కొక్కసారి ఎంత స్థాయిలోనైనా హింసకి కారణం కావచ్చు. కాబట్టి అసూయ లేకుండా ఉండడం, మర్యాదగా మనసులో ఆలోచన చేస్తూ ఉండడం, అందరినీ ప్రేమించగలగడం, ఎంతో అవసరమైతే తప్ప వ్యక్తిలో ఉన్న దుర్గుణములను విచారణ చెయ్యకుండా ఉండడం, సాధ్యమైనంత వరకు అవతల వారిలో ఉన్న మంచి గుణం ఆరిపోకుండా ఉండడానికి దాన్ని పెంచి పోషించి నీతో కలుపుకుని వృద్ధిలోకి ఎలా తేవాలన్న దాని మీద దృష్టి పెట్టగలగడం సంస్కారవంతుల లక్షణం.
మహానుభావులు కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన 68వ పీఠాధిపతులు, ప్రాతస్మరణీయులు, అపర శివావతారులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తరచుగా ఇదే మాట చెప్పేవారు. నిష్కారణంగా ఆయన యందు దోషమన్న మాటే ఉండదు. అటువంటి వారిని ఒక వ్యక్తి విమర్శిస్తుండేవాడు. ఆయన తండ్రి, ఆ విమర్శించే ఆయన తండ్రి మహాస్వామి వారి దగ్గర అంతేవాసి. మహానుభావ, మీ వంటి వారిని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు నా కొడుకు, పాపం మూట కట్టుకుంటున్నాడు, నా కొడుకు మీద దయ వహించండి అన్నారు. అంటే మహాస్వామి వారు అన్నారు, నా దయ ప్రవహిస్తూనే ఉంటుంది, అందుకోవడం నీ కొడుకు పని అన్నారు. అంటే నేను కోపగించాను, నాకు కోపమన్న మాట లేదు, నన్ను ఏదో అన్నాడని నేను అనను, పాడు చెయ్యను, వాడు బాగుపడాలని నేను కోరుకుంటానంతే, వాడి మీద నా దయ ప్రవహిస్తూనే ఉంటుంది. అది ఉత్తమ పురుష లక్షణం అంటే. అందుకు మహాపురుషులయ్యారు మహాస్వామి వారు. తెల్లవారులు ఇస్తే ఆయనకి నమస్కారం చేస్తామంటే అది ఆయన సాధించినటువంటి విజయం జీవితంలో. అటువంటి మహానుభావులు చూపించినటువంటి మార్గంలో ప్రయాణం చెయ్యాలి. కాబట్టి అనాయాసం ఎంత గొప్పదో అట్లాగే అనసూయ, అసూయ లేకుండా ఉండడం అంత గొప్పది. మనిషి ప్రశాంతంగా ఉండి కార్యం నిర్వహించడానికి కావలసినటువంటి సమయ పరిపాలన, ఆకర్షణీయమైన వాటికి లొంగకుండుట, నిషిద్ధ కర్మలను భంజించి భయపడకుండా ఉండుట అంత అవసరం.